Hi, welcome back to my YouTube channel Rahaman's Health and Biology Hub. నేను ఈ వీడియోలో మీకు మనకి మెలియాయిడోసిస్ అనేటువంటి వ్యాధి గురించి, వాటి లక్షణాలు, వాటి యొక్క ట్రీట్మెంట్ గురించి మీకు షేర్ చేస్తాను. ముఖ్యంగా ఇది బుర్ఖోల్డేరియా సూడోమలే అనేటువంటి కావటాని కోసం ఇది మట్టి ద్వారా, బురద నీటిలో లేదా గాలిని పీల్చుకోవటం ద్వారా, కంటామినేటెడ్ వాటర్ తాగటం వల్ల వస్తుందని మనకు ఆల్రెడీ తెలుసు. అయితే ఈ వ్యాధి లక్షణాలను గమనిస్తే ముఖ్యంగా ఈ యొక్క బ్యాక్టీరియా నీటిలో ఉండి మనం తాగే నీటి ద్వారా మన ఊపిరితిత్తులకు వెళ్తే గనక మనకు పల్మనరీ న్యూమోనియా అనేటువంటి వ్యాధి వస్తుంది. అంటే మనకు పల్మనరీ మెలియాయిడోసిస్ అంటాము. ఈ వ్యాధిలో ఏమవుతుందంటే ముఖ్యంగా మనకు లంగ్స్ అనేవి ఇన్ఫెక్ట్ అవుతాయి. దానివల్ల హై ఫీవర్ వస్తుంది, తర్వాత దగ్గు వస్తుంది, దగ్గుతో కళ్ళె పట్టడం, రక్తం పట్టడం, అలాగే మనం చెస్ట్ పెయిన్ వస్తుంది, ఊపిరి పీల్చుకోవటంలో ఇబ్బంది, దాన్ని డిస్నియా అంటాము. అలాగే మనకు ఆకలి లేకుండా ఉండటము, లాస్ ఆఫ్ అపటైట్ అంటాము. అలాగే బరువు కోల్పోతూ ఉండటము, ఇలాంటి వస్తుంటాయి. అయితే ఇది ఒక్కోసారి అకస్మాత్తుగా వస్తుంది, దాన్ని మనం యాక్యూట్ మెలియాయిడోసిస్ అంటాము. కొన్ని సందర్భాల్లో ఇది మన శరీరంలో ప్రవేశించి కొంతకాలం పాటు స్తబ్దుగా ఉంటుంది, అంటే లేటెంట్గా ఉంటుంది. మన శరీరంలో ఇమ్యూన్ సిస్టమ్ వీక్ అయినప్పుడు మళ్ళీ మనకు తిరగబడుతుంది అనమాట. దాన్ని మనం క్రానిక్ మెలియాయిడోసిస్ అంటాము. ముఖ్యంగా క్రానిక్ మెలియాయిడోసిస్లో వచ్చేసరికి ముఖ్యంగా మనిషి యొక్క బరువు క్రమేపీ తగ్గిపోవటం, శరీరం మీద ముఖ్యంగా ఇది కనుక చర్మానికి సోకినట్లయితే చర్మం మీద సోర్స్ వస్తాయి, అంటే పుండ్లు, యాబ్సెస్, అలాగే మన శరీరంలో లింఫ్ నోడ్స్ ఉంటాయి ఇక్కడ, ఆ లింఫ్ నోడ్స్ వాయటము, అలాగే మనకు శరీరం చర్మంలో క్యాన్సర్స్ లాంటివి ఇలాంటి జబ్బులు వస్తుంటాయి. అలాగే మనం ఇది ఓరియంటేషను అంటే ఏ పని మీద శ్రద్ధ లేకపోవటం, సీజర్స్ అంటాము, అంటే మనకు మూర్ఛ రావటము, దగ్గు కంటిన్యూ అవటము, ఇలాగా అలాగే జాయింట్ పెయిన్స్, అలాగే మనకి చాలా రకాలుగా అంటే మన శరీరంలోని సపోజ్ ఇది మెదడుకు సోకినట్టయితే మెనింజైటిస్ అనేటువంటి వ్యాధి రావటం, అంటే మెదడు వాపు రావటం, అంటే శరీరంలో రక్తంలో వస్తే కనుక బీపీ పెరిగిపోవటము, ఇలాగ మన శరీరంలో అనేక భాగాల్లో ముఖ్యంగా మెదడు, ఆ రక్తము, స్కిన్, తర్వాత బోన్స్, తర్వాత మన శరీరంలో అన్ని లివరు, కాలేయము, కిడ్నీస్, మన శరీరంలోని ఏ భాగం సరే రావచ్చు. అందుకోసం ఇది చాలా ఫేటల్ డిసీజ్. అందుకోసం మనం ఏం చేయాలంటే ముఖ్యంగా దీని గురించి మనం జాగ్రత్త వహించి మనం పనులు చేసేటప్పుడు నోటికి మాస్క్ పెట్టుకోవటం, ఆ చేతులకి కాళ్ళకి, ఆ చేతులకు గ్లౌస్ పెట్టుకోవటం, కాళ్ళకి షూస్ వేసుకోవటం, ఇలాంటివి చేయటం ద్వారా మనం ఈ వ్యాధిని రాకుండా చేసుకోవచ్చు. ముఖ్యంగా ఈ వ్యాధి కనుక సోకినట్లయితే ట్రీట్మెంట్ ఎలా ఉంటుందంటే యాంటీబయాటిక్స్ ద్వారా ట్రీట్మెంట్ చేస్తారు. ఇందులో రెండు ఫేజెస్ ఉంటాయి. ఫస్ట్ ఫేజ్ వచ్చేసి 2 వీక్స్ యాంటీబయాటిక్స్ ఇస్తారు, అంటే ఐవీ ఫ్లూయిడ్స్ పెట్టడం ద్వారా. తర్వాత సెకండ్ ఫేజ్లో 3 నుంచి 6 నెలల పాటు యాంటీబయాటిక్స్ని పిల్స్ ద్వారా ఇస్తారు. అయితే ఈ వ్యాధిని గుర్తించడానికి మనం కల్చర్ చేస్తాము, అంటే ముఖ్యంగా మన రక్తము, తర్వాత యూరిను, తర్వాత పస్ సెల్స్, వీటిని కూడా ల్యాబ్లో కల్చర్ చేసి ఏ బ్యాక్టీరియా వలన వస్తుందని తెలుసుకున్న తర్వాత మాత్రమే మనం ట్రీట్మెంట్ స్టార్ట్ చేయాలి.